హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీధర్ రాజు. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ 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 ఫ్లాట్ ఒకటి చూపిస్తానండి. ఇది Kothapeta area, doctors colony, Victoria metro స్టేషన్కి చాలా దగ్గరగా ఉన్నటువంటి ఒక ఫ్లాట్ ఈ ఫ్లాట్ అండి. ఇది ఎందుకు ఇన్నిసార్లు బ్యూటిఫుల్ చెప్పాను అనేది మీకు లోపల చూపించినప్పుడు మీకు చూపిస్తాను మొత్తం ప్రతిదీ. మీరు నాతో పాటు వీడియోలో కంటిన్యూ కండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నాకు రిక్వెస్ట్ అండి, సబ్స్క్రిప్షన్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మరిన్ని వీడియోస్ ఇలాంటివి చూడటానికి మీరు నోటిఫికేషన్ని ద్వారా తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇది వచ్చేసి మినీ సెమీ GATED comunity అంటామండి. ఇది కరెక్ట్గా పద్నాలుగు సంవత్సరాల ఫ్లాట్ ఇది. ఇది చూడండి, ఓనర్స్ ఎంత బ్యూటిఫుల్గా వర్క్ చేయించుకున్నారనేది నేను చెప్పడం కాదు, మీరు సార్ దగ్గరగా వచ్చి చూపిస్తే చూస్తారు. చూడండి ఎంత నీట్ వర్క్ ఉందనేది మొదటి నుంచే మీకు మొదలవుతుంది. దీని గురించి ఎంత బ్యూటిఫుల్ ఉందనేది దీనికి సంబంధించింది చూడండి ఎంత బాగుంటుంది అనేది నేను చూపిస్తాను. ఎక్కడికక్కడ ఇవాళ ఇవాళ కొత్తదానికంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. ఇది సిట్అవుట్ కింద మీకు తీసుకున్నారు. ఇక్కడ కూడా మీకు ఎక్కడ కూడా లైటింగ్ అనేది కింద నుంచి వచ్చే లైటింగ్ కానీ అద్దం కానీ ఇదంతా చూడొచ్చు మీరు, ఎంత బ్యూటిఫుల్ ఉంది అనేది మీకు తెలిసిపోతుంది. ఇది సిట్అవుట్ కింద వీళ్ళు ఇక్కడ ఇచ్చారండి. ఇది ఒక చిన్నపాటి సిట్అవుట్ అండి. ఇది ఈ ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ఈస్ట్ ప్రాపర్టీ అండి. ఇది త్రీ బిహెచ్కే పదహారు వందల ఎస్ఎఫ్టీ ఇది. ఇది ఫస్ట్ ఎంట్రన్స్లో ఉన్నటువంటి సిట్అవుట్ అండి. ఇది చిన్నగా ఉంటుంది కొద్దిగా, కానీ ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత మీరు చూడొచ్చు, ఇది చాలా పెద్ద హాల్ అండి, సిట్అవుట్ హాల్ ఇది. మీరు చూడొచ్చు ఎంత బాగా ఉంది అనేది మీకు నేను చెప్పడం కాదు. ఇప్పుడు మీరు చూడండి, నేను హాల్లో ఉన్నానండి. ఇది డైనింగ్ హాల్ కమ్ మీకు సిట్అవుట్ కింద కూడా వస్తుంది ఇంకొక విధంగా. ఇక్కడ మీరు ఇట్లా లోపలికి వచ్చినట్టయితే ఈ ఎదురుగుండా యాక్చువల్గా ఈ భాగం నుంచి మీకు మిగతా ఫ్లాట్స్ అన్నీ కూడా బాల్కనీ ఉండేదండి. వీళ్ళు బాల్కనీని కూడా వద్దనుకొని కలుపుకున్నారు. ఇక్కడ ఈ అద్దం అండి, ఈ అద్దాన్ని కనుక ఇట్లా పక్కకి ఇట్లా తిరిగిచ్చేసినట్టయితే మీరు ఇది బయట వైపు మీకు వనస్థలికి సంబంధించిన అంటే మీకు విఎం హోమ్కి సంబంధించిన ల్యాండ్స్ అండి అవన్నీ కనిపిస్తున్నవన్నీ. ఇది ఎప్పటికీ ఇలానే ఉంటుంది. దీనివల్ల మీకు ఓపెన్ అనేది మీకు చాలా వెంటిలేషన్ అనేది ఇలా విధంగానే ఉంటుంది. ఇక్కడ టీవీ అనేది ఈ ప్లేస్లో పెట్టుకుంటానికి వాళ్ళు ఇచ్చారండి. ఇదిగోండి ఇక్కడ టీవీ ప్లేస్ అనమాట. ఇది ఇలా పెట్టుకొని కూర్చొని చూడొచ్చు. హోమ్ థియేటర్ కింద కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ ఉంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు దీని తర్వాత ఇక్కడ పైనుంచి దీన్ని ఇట్లా క్లోజ్ చేసేసుకోవచ్చు. ఈ భాగాన్ని ఇక్కడ క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇది ఇది ఇట్లా క్లోజ్ చేసేసుకుంటే ఇది క్లోజ్ అయిపోతుంది మీకు. సో ఈ విధంగా చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. ఇది హాల్ అండి. ఈ హాల్లో ఇటు పక్క వైపుకి వచ్చేసి మీకు డైనింగ్ టేబుల్ ఇచ్చారండి. ఇది డైనింగ్ టేబుల్ ఏరియా ఇచ్చారు. సో ఆ భాగానికి ఈ భాగానికి సంబంధం లేదు, కాకపోతే ఓవరాల్గా పెద్ద హాల్ ఉంటుందండి ఇది. ఇక్కడే మీకు దేవుడికి సంబంధించింది కూడా మళ్ళీ మీకు చాలా బ్యూటిఫుల్గా ఒకటి ఇచ్చారండి. ఇది దేవుడికి సంబంధించింది ఇక్కడ ఇచ్చారు, చూడొచ్చు మీరు. దేవుడు ఎంత బాగుంది అద్దం ఇచ్చి దీన్ని చాలా బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారండి. లేటెస్ట్ కంటే కూడా చాలా బాగుందని నేను చెప్తాను. అందుకే ఇది ఈ విధంగా చేసుకోవడం అనేది అంత ఈజీ అయినటువంటి విషయం కాదండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. ఈ సబ్జెక్టు మీకు ఇది ఎలా ఉందో అలా ఇచ్చేయటం జరుగుతుందండి. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు విత్ ఏసీ తోటి మొత్తం కంప్లీట్గా ఫర్నిషింగ్ ఉందండి. ఈ ఫర్నిషింగ్ ఎలా ఉందో అలానే ఇచ్చేయటం జరుగుతుంది, మీరు చూడొచ్చు. ఇది మీకు మాస్టర్ బెడ్రూమ్లో మీకు కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్లో మీకు ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ లేటెస్ట్గా ఉన్నటువంటి టెక్నాలజీని వీళ్ళు ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారు. ఇదేమో బాత్ ఏరియా, అంటే స్నానం చేయడానికి సంబంధించిన ఈ అద్దం ఇట్లా సపరేట్గా ఉంటుందండి. ఇది ఇది స్నానం చేసేటప్పుడు ఇటువైపు లోపల వైపు చేసేయచ్చు. ఇటు పక్కన వైపు మీకు వాష్కి సంబంధించిన ఏరియా ఉంటుంది. సో ఇది లేటెస్ట్గా మీకు చేస్తున్నటువంటి ఇది కంప్లీట్గా మీకు ఇప్పుడున్న పద్ధతులనే వాళ్ళు అన్నీ అడాప్ట్ చేసినట్టుగా చేసుకున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇప్పుడు మీకు చూపించింది. దీంట్లో ఉన్న ఏసీతో సహా ఏదైతే కనిపిస్తుందో కనిపించింది కనిపించినట్టుగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీరు ఈ పక్కకు వస్తే ఆగ్నేయం మూల మీకు పెద్ద కిచెన్ ఉందండి, చాలా పెద్ద కిచెన్. ఆ కిచెన్ కూడా మీరు చూడొచ్చు. ఆ చివరి నుంచి చివరి దాకా కిచెన్ వస్తుంది. పదహారు వందల ఎస్ఎఫ్టీలో అటు పక్కకి వాష్ ఏరియా కూడా వస్తుంది. ఇది కంప్లీట్గా మీకు కిచెన్, మోడర్న్ కిచెన్ అండి. ఇది ఎక్సలెంట్ ఫర్నిషింగ్తో చేయించుకున్నటువంటి మోడర్న్ కిచెన్. అది నేను చెప్పడం కాదండి, మీరు వచ్చి ఒకసారి కళ్ళతో చూడాలి. రేటు విషయానికి వచ్చేటప్పటికి వాళ్ళు చెప్పడం అయితే ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారండి. But according to your payment మీరు మాట్లాడుకోవచ్చు వాళ్ళతోటి, ఓనర్స్ తోటి మీటింగ్ ఉంటుంది. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ వచ్చేప్పటికి ఇది వాష్ ఏరియా వస్తుంది, సంబంధించిన వాష్ ఏరియా ప్లేస్ అండి ఇది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని చూడటంతో పాటు మీ తరపు నుంచి ఒక లైక్ని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. మీకు ప్రాపర్టీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి మీకు సెకండ్ బెడ్రూమ్ని చూపిస్తానండి నేను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి ఇప్పుడు మనం చూస్తున్నది. ఇది కంప్లీట్గా ఇప్పుడు వస్తున్నాం మనం, ఇది సెకండ్ బెడ్రూము. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా విత్ ఎట్లయితే మీకు వీడియోలో మేము చూపిస్తున్నామో అది అలానే ఇచ్చేయటం జరుగుతుందండి. ఏది తీసుకుపోయేది ఏమి ఉండదు. ఇంకా వాళ్ళు వాళ్ళు ఇంకో చోట వేరే కొనుక్కుంటున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ తగ్గట్టుగా వాళ్ళు చేయించుకుంటారు. ఇది second bedroom with attached bathroom అండి. ఇటు పక్కకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది, మీరు చూడొచ్చు.
అన్నీ కూడా చాలా లావిష్గా చేయించుకున్నటువంటి వుడ్ వర్క్ కానీ ఏ ఫర్నిషింగ్ అయినా కానీ కంప్లీట్గా లావిష్ వుడ్ వర్క్, లావిష్ ఫర్నిషింగ్తో చేయించుకున్నటువంటి ఒక apartment. Walkable distance to metro station Victoria. ఇది కూడా మీరు చాలా సెంటర్ అండి. ఇది ఇక్కడ గజం వచ్చేసి లక్ష ముప్పై వేలు గజం నడుస్తుందండి. ఇక్కడ యాభై ఐదు గజాలు యూడిఎస్ కింద వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది ఇది semi gated forty five flats ఉంటాయి. మీకు ఇక్కడ కామన్ టాయిలెట్ ఇక్కడ వచ్చిందండి. ఇంకోటి ఇది కామన్ టాయిలెట్ ఇటు పక్కకు వచ్చింది, ఒకసారి చూడొచ్చు. ఇది కామన్ టాయిలెట్. ఈ ఫ్లాట్కి లెంతీ అవుతుందండి వీడియో, కానీ మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా కొద్దిగా చూడమని నా మనవి. ఇది మీకు ఇక్కడ నుంచి ఈ డోర్ ఒకటి ఉందండి. ఈ డోర్ కనుక ఇలా వేసినట్టయితే, ఇలా వేసుకున్నట్టయితే మీకు ఆటోమేటిక్గా ఇది లోపలికి వచ్చేస్తుంది బాత్రూము. ఇక్కడ మీరు థర్డ్ బెడ్రూమ్కి ఇలా ఇచ్చారండి వీళ్ళు. ఇలా కనుక తెరుచుకున్నట్టయితే ఇది థర్డ్ బెడ్రూమ్ వస్తుంది ఇక్కడ నుంచి. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఈ థర్డ్ బెడ్రూమ్ కూడా మీకు కంప్లీట్గా విత్ ఫర్నిషింగ్ తోటి ఉంటుంది. మీరు ఒకవేళ ఆ ఆ తలుపు కనుక వేసుకున్నట్టయితే మీకు అది కూడా లోపలికే బాత్రూమ్ వస్తుంది. లేదా ఇప్పుడు నేను చూపించిన డోర్ కనుక ఇటు క్లోజ్ చేసి ఇంతవరకు క్లోజ్ అయ్యి అది ఓపెన్ వాష్ ఏరియా కింద వస్తుంది. ఇది ప్రాపర్టీకి సంబంధించిందండి. సెల్లార్లో పార్కింగ్ ఉంటుంది. రెండు వేల ఐదు వందల రూపాయలు మెయింటెనెన్స్ ఉందండి. ఈ రెండు వేల ఐదు వందల రూపాయల మెయింటెనెన్స్లో మీకు సోలార్ సిస్టమ్ ద్వారా వాటర్ ఇస్తారు మధ్యాహ్నం పన్నెండు వరకు అపార్ట్మెంట్లో మొత్తం అందరికీ. సో మీకు పన్నెండు వరకు సోలార్ వాటర్ హీటర్ వస్తుంది. హీటర్ తోటి పైన నుంచి అందరికీ వేడి నీళ్ళు వస్తాయండి. మొత్తంగా ఈ ప్రాపర్టీ గురించి మీకు మొత్తంగా చెప్పానండి. ఇందులో ఎక్కడా ఏది కూడా మనం చెప్పిన దాంట్లో డివేట్ ఏమి ఉండదు. నేను ఏదైతే చెప్పానో చెప్పింది చెప్పినట్టుగా కనిపిస్తుందండి. రేటు విషయంలో కూడా క్లియర్గా చెప్తున్నానండి. ఒక కోటి ఇరవై చెప్తున్నారు. నచ్చితే మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు. పదహారు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు రేట్ ఎక్కువ అనుకోకండి, ఎందుకంటే లొకేషన్ డిమాండ్ చేస్తుంది, లోపల ఉన్న వుడ్ వర్క్ డిమాండ్ చేస్తుంది, ఫర్నిషింగ్ డిమాండ్ చేస్తుంది. దాని ప్రకారంగా మెయింటెనెన్స్ కూడా చాలా beautiful maintenance, twenty four hours security. ఒక్కసారి ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ మళ్ళీ ఒక్కసారి చెప్తాను ముగించే ముందర. ప్రాపర్టీ వచ్చేసి పదహారు వందల ఎస్ఎఫ్టీ, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, యాభై ఐదు గజాలు యూడిఎస్ విత్ సెల్లార్లో కార్ పార్కింగు. ఇది టోటల్గా మీకు వచ్చేసి ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారండి. దీని గురించి మరిన్ని వివరాలకి మా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. ప్రాపర్టీ చూపించడానికి మేమైతే ఎలాంటి ఛార్జెస్ వసూలు చేయమండి. కానీ ప్రాపర్టీ తీసుకుంటే మటుకు మా దగ్గర నుంచి మీకు మీ దగ్గర నుంచి మాకు వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి, సబ్జెక్ట్ టు ఫైనల్ ప్రైస్ మీద. Thank you very much for watching my video. Thank you. This is Kalyan. నమస్తే.